idtv మన ఉనికి మన వాణి.
పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై ప్రభాస్ హీరోగా నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ హీరోయిన్స్ గా నిర్మిస్తున్న చిత్రం Raja Saab. ఈ మూవీ షూటింగ్ ఎప్పుడో మొదలైంది, కానీ ఇంతవరకు షూటింగ్ పూర్తయితే కాలేదు. ఇంకా చాలా వరకు షూటింగ్ బ్యాలెన్స్ ఉందని, పాటల చిత్రీకరణ విషయంలో ఇంకా ఓ కొలిక్కి రాలేదని వార్తలైతే ఎప్పటికప్పుడు హల్చల్ చేస్తూనే ఉన్నాయి. అయితే ఆ పాటల్ని ఎక్కడ షూట్ చేయాలో కూడా ఇంకా నిర్ణయించుకోలేదట. ఇంకా చేయాల్సిన ప్యాచ్ వర్క్స్ అయితే చాలానే ఉన్నాయట. విఎఫ్ఎక్స్ పనులు కూడా చాలానే ఉన్నాయట. Raja Saab విషయంలో అభిమానులకు ఇంకా ఒక క్లారిటీ అయితే ఇవ్వట్లేదు మేకర్స్. అసలు ఈ మూవీని ఈ ఏడాది ఏప్రిల్లో రిలీజ్ చేస్తారని ముందుగా ప్రకటించారు. కానీ ఇంకా షూటింగ్ అయితే చాలానే బ్యాలెన్స్ ఉందని చెప్తున్నారు. మధ్యలో ప్రభాస్ డేట్స్ దొరక్క గ్యాప్ రావడం, ఏదో ఒక సర్జరీ అంటూ ప్రభాస్ రెస్ట్ మోడ్లో ఉండడంతో షూటింగ్ మరింత ఆలస్యమవుతూ వస్తోంది. అయితే వీటికి తగ్గట్టుగానే Maruthi team కూడా చాలా స్లోగానే ఉన్నట్టు కనిపిస్తోంది. ఇంకా పాటల చిత్రీకరణ విషయంలో కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదట. ఇక సినిమాలో మొత్తం నాలుగు పాటలున్నాయని, వాటిని ఏ దేశాల్లో షూట్ చేయాలో కూడా ఇంకా ఓ కొలిక్కి రాలేదని తెలుస్తోంది. మరి Prabhas Raja Saab మూవీ ఈ ఏడాది అయినా వస్తుందా అనేది వేచి చూడాలి. చాలా మంది డార్లింగ్ ఫ్యాన్స్ స్పిరిట్ మీద ఎక్కువగా అంచనాలు పెట్టుకుంటున్నారు. ఇక Raja Saab మీద అభిమానుల్లోనూ అంత ఇంట్రెస్ట్ అయితే లేనట్టుగానే కనిపిస్తోంది. ప్రభాస్ ప్రస్తుతం ఫౌజీ సెట్లో సందడి చేస్తున్నాడు. మరోవైపు ప్రభాస్ కోసం సందీప్ రెడ్డి వంగా వెయిట్ చేస్తున్నారు. ఇక ఇవన్నీ పూర్తయితే కల్కి టూ చేద్దామని నాగశ్విన్ అనుకుంటున్నారు. ఇలా అన్ని ప్రభాస్ కంప్లీట్ చేస్తే చివరకు ప్రశాంత్ నీల్ వచ్చి సలార్ టూ చేస్తాడేమో చూడాలి. ఇక హోంబలే బ్యానర్ మీద ప్రభాస్ ఇంకో రెండు చిత్రాలు కూడా చేస్తాడనే సంగతి తెలిసిందే. మరి ఆ చిత్రాలకు దర్శకులు ఇంకా ఫిక్స్ కాలేదట. మరి ఏ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.